మనసుతో, మన హృదయపు అంతరంగంతో దేవా నాతో మాట్లాడు, నన్ను దర్శించయ్యా, నన్ను సంధించయ్యా అంటే దేవుడు ఖచ్చితంగా మాట్లాడే దేవుడు అండి, మనల్ని సంధించే దేవుడు. హల్లెలూయా. తర్వాత ఏమంటున్నాడో చూడండి, ప్రార్థించుచున్నాను. పౌలు భక్తునికి ఎంత ఎంత దేవుని యొక్క ఆశ కలిగి ఉన్నాడో చూడండి, దేవుని యొక్క మనస్సు కలిగి ఉన్నాడో చూడండి. పౌలు భక్తుడు ఎంతగా ప్రార్థిస్తున్నాడో, ఎంత భారం కలిగి ఉన్నాడో చూడండి. తర్వాత చూడండి,
మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటి కంటెను ఊహించు వాటి కంటెను అత్యధికముగా చేయు శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములుగా సదాకాలము మహిమ కలుగును.
ఆమేన్, ఆమేన్. ఏం జరుగుతుందంటండి, మనం ఎప్పుడైతే మన అంతరంగ పురుషుని మనం బలపరుచుకుంటామో అప్పుడు ఏం జరుగుతుంది? విశ్వాసము ద్వారా క్రీస్తు మన హృదయంలో నివసిస్తాడు. తర్వాత ఏమవుతుంది? తన మహిమైశ్వర్యం చొప్పున మనకు అన్నీ దయచేస్తాడు. తర్వాత సంపూర్ణతలో మనం ఏమైపోతాము? పూర్ణులుగా మార్చబడతాము. తర్వాత ప్రేమ యందు మనం ఏం కలిగి ఉంటాం? వేరు పారుతాము. తర్వాత వెడల్పు, పొడుగు, ఎత్తు సమస్తాన్ని గ్రహించుకుంటాం. అంటే అనేకమైన ఎత్తుపల్లాల్లో, కష్టాల్లో, బాధల్లో ఆ దేవుని ప్రేమ మమ్మల్ని విడిచిపోదు. హల్లెలూయా. రేపుడు దినము మా వివాహపు దినం అండి. మా వివాహపు దినమైతే నేను అనుకున్నాను, అదే దేవుని ప్రేమ ఈరోజు నాతో లేకపోతే, దేవుని ప్రేమ నాతో లేకపోతే ఈరోజు నేను ఇక్కడ సజీవురాలిగా ఇంత సంతోషముగా నేను ఉండేదాన్ని కాదు, ఇంత సంతోషముగా నేను ఉండేదాన్ని కాదు. ఎందుకు అంటే నిజంగా చాలా అంశాలు దేవుడు ఇచ్చాడు. నేను ఇందాకే వాక్యాన్ని ప్రిపేర్ అయ్యాను. అంటే ఎవరికైనా ఎవరిని మించైనా చూపించేది క్రీస్తు ప్రేమ అండి. ఆ క్రీస్తు ప్రేమను మనం కలిగి ఉంటే మనతో ఎవరు ఉన్నా లేకపోయినా మనం జీవితంలో ముందుకు సాగేవారిముగానే ఉంటాము, వెనక్కి తగ్గేవారిముగా ఉండము, వెనక్కి చూచుకునేవారిముగా మనం ఉండము. ఎందుకంటే ఈ కుటుంబం ఎక్కడెక్కడుందంట? ఈ భూలోకంలో ఉంది, పరలోకంలో ఉంది. ఒక నిరీక్షణ కలిగి ఉన్నాను నేను. నేను ఒకరోజు నా భర్తను చూస్తాను, నా బిడ్డలతో కలిసి నేను నా భర్తను చూస్తాను, నా సంఘముతో కలిసి మేము అక్కడ వెయ్యేండ్ల పరిపాలనలో ఈ దేవుని పరిచర్యను చేస్తాము. ఆ నిరీక్షణ కలిగి ఉన్నాం కాబట్టి ధైర్యముగా ముందుకెళ్తున్నాం. లేవా ఆటుపోట్లు, లేవా శ్రమలు, లేవా కష్టములు, లేవా నిందలు, లేవా బాధలు అన్నీ ఉన్నాయండి. కానీ దానికి మించిన క్రీస్తు ప్రేమ మమ్మల్ని బలవంతము చేస్తుంది. హల్లెలూయా. తర్వాత ఏమంటున్నామంటండి, తగిన శక్తి కావాలని ఆయన ప్రార్థించుచున్నాడు. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడిగిన వాటికంటే, హల్లెలూయా, మన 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 జ్ఞానం చొప్పున మనం అడుగుతామండి. అదే దేవుడిస్తే తన జ్ఞానం చొప్పున ఇస్తాడు. హల్లెలూయా.
ప్రతి విశ్వాసికి ఏ టానిక్ అవసరమండి? విశ్వాసం అనే టానిక్ కావాలి. నీ జ్ఞానం వద్దు. నీ జ్ఞానం చొప్పున అడిగితే కొంతమేరకే అడుగుతావు నువ్వు. నువ్వు దేవుని జ్ఞానం అడుగు, ఆయన జ్ఞానం చొప్పున నిన్ను నింపడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. తర్వాత అడుగుతున్నాడు, అడిగిన వాటికంటే ఊహించిన వాడు కొంతవరకు ఊహిస్తావేమో నీ జీవితంలో, కొంత ఊహిస్తావేమో, కానీ నువ్వు అడిగిన దానికంటే ఊహించిన దానికంటే దేవుడు ఏమిస్తాడంట? అత్యధికముగా చేయు శక్తి గలవాడు. శక్తి గలవాడు అన్న మాట ఎన్నిసార్లు వ్రాయబడిందో చూడండి ప్రియులారా. శక్తి గలవారి వల్ల నేను ప్రార్థించుచున్నాను అని చెప్తున్నాడు. తర్వాత కార్యసాధకమైన శక్తి అంటున్నాడు. శక్తి గలవారమని మూడు చోట్ల వ్రాయబడింది. నేను ఇక అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి ఏ క్రీస్తు యేసు మూలంగా సంఘములో తరతరములు సదాకాలం ఏం కలిగి ఉండాలంటండి? మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి మన ఆంతర్య పురుషుడిని మనం బలపరచుకోవాలి. ఈ మాసపు వాగ్దానం ఏంటంటే, రాబోవు దినములలో నువ్వు ఎలా ఉంటావంట? వేరు పారుతావు. హల్లెలూయా. వేరు పారును ఇశ్రాయేలు నువ్వు చిగిర్చే అనుభవము. హల్లెలూయా. ఏం చేయాలండి? చిగిర్చడం అంటే దేనికి సూచనగా ఉంది? నువ్వు అభివృద్ధి చెందడము, నువ్వు బ్రతకటము. హల్లెలూయా. నోవాహు ఏం చేశాడు? ఈ నలభై దినాల తర్వాత మొట్టమొదటిగా దేన్ని పంపించాడు? ముందు కాకిని పంపించాడు. కాకి వెళ్ళిపోయింది. కాకి యొక్క లక్షణం ఏంటి? ఏంటి? ఎక్కడ మాంసం ఉంటే అక్కడ ఇంకా ఆగిపోద్ది. ఇంక ఈ కాకి తిరిగి రాలేదండి. ఎందుకు? అప్పటికి ఇంకా భూమి మీద నీళ్లు ఆరలేదు, ఎండిపోలేదు, అలాగే ఉన్నాయి. శవాలు ఎక్కడెక్కడ పడిపోయినాయి. ఈ ఇదేమైపోయింది? తన పూర్వ బుద్ధిని ప్రకటించుకుంటూ చూపించుకుంటూ చక్కగా శవాలను కొరుక్కొని తింటూ నింది. కొన్ని దినాలు అయిపోయిన తర్వాత మళ్ళీ పావురాన్ని పంపించాడు. ఈ పావురం ఏం చేసింది? అపరిశుభ్రత దగ్గర ఇది ఉండలేదు, వెంటనే తిరిగి వచ్చింది. వస్తా వస్తా ఏం చేసింది? ఒక ఒలీవ మొక్క చిగురు తుంచుకొని తీసుకొని వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలు ఎక్కడ అపరిశుభ్రత ఉంటే అక్కడ ఉండలేరండి. ఎక్కడ అపవిత్రత ఉంటే అక్కడ ఉండలేరు. తిమోతి యవనుడా, నీ యవనేచ్ఛల నుండి నువ్వేం చేస్తున్నావు? పారిపో, పారిపో, ఉండొద్దు. నీ నీవెక్కడుండాలి తెలుసా? సహవాసములో ఉండాలి. నీ సహవాసం ఎక్కడుండాలి తెలుసా? పరిశుద్ధులతో ఉండాలి, సంఘముతో అంటు కట్టబడి ఉండాలి. నువ్వు ఒంటరిగా ఉండాలని నువ్వు కోరుకోవద్దు. నువ్వు వేరు చిగురుస్తావు, నీ చిగురు వికసిస్తుంది, నువ్వు అభివృద్ధి చెందుతావు. హల్లెలూయా. యెషీ మొద్దు నుండి ఏం కలుగుతుందంట? చిగురు పుట్టును. హల్లెలూయా. కాబట్టి మనము చిగురించే వారిమిగా ఉంటాం, వేరు పారే వారిమిగా ఉంటాం. ఇంకా ఏమంటున్నాడో చూడు, భూలోకమును ఫలభరితముగా చేయుదురు. హల్లెలూయా. ఈ భూలోకంలో అనేకమైన శ్రమలున్నాయి, అనేకమైన అన్యాయం జరుగుతుంది, కాదంటారండి?
ఎక్కడ చూసినా అన్యాయమే. రోజుకు ఎన్ని భయంకరమైన హత్యలు జరుగుతున్నాయి, ఎన్ని చిన్న చిన్న బిడ్డల్ని సైతం మానభంగం చేయడం, ఎన్ని భయంకరమైన పరిస్థితులు అవుతున్నాయి. అయితే ఈ భూలోకము మంచిగా మర్యాదగా తయారవ్వాలి అంటే మనం ఏం చేయాలంట? ప్రార్థించే వారంగా. నీ ద్వారా మాత్రమే భూలోకము నెమ్మది కలిగి ఉంటుంది, ఫలభరితంగా ఉంటుంది. అంటే నువ్వు నేను ఏం చేసే వారముగా ఉండాలి? ప్రార్థించే వారముగా, మొర్ర పెట్టే వారముగా, కన్నీరు కార్చే వారముగా, ఈ లోకంలో ఉన్న మనుషుల కొరకు, ఈ లోకంలో ఉన్న పాపాత్ముల కొరకు మనం మొర్ర పెట్టే వారముగా ఉండాలి, ప్రార్థించే వారముగా ఉండాలి. అది నా సమస్య అని భావించి నువ్వు ప్రార్థన చేయాలి. నీ సమస్యకి నువ్వు ప్రార్థించుకున్నట్టుగా ఇతరుల సమస్యకు ప్రార్థిస్తారా? ఒకసారి చేస్తాం, రెండు సార్లు చేస్తాం, మూడు సార్లు చేస్తాం, మళ్ళీ నాలుగో సార్లు వాళ్ళు అదే సమస్యతో వస్తే మనం ఏం చేయలేము, సరిగ్గా ప్రార్థించలేము. దయచేసి మనము ప్రార్థించే వారముగా ఉండాలి. ఒకరినొకరు ఒకరికంటే ఒకడు యోగ్యునిగా హెచ్చించుకునే వారముగా ఉండాలి. మన ద్వారానే ఈ భూలోకం ఆశీర్వదించబడుతుంది. ఎంతమంది అంగీకరిస్తారో వారు చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుస్తాం. మన ద్వారానే మన ద్వారానే ఈ భూలోకము ఫలభరితముగా మారుతుంది. మనం మాత్రమే అర్థమవుతుంది, దేవుణ్ణి ఇష్టపడే వారికి మాత్రమే అర్థమవుతుంది. తర్వాత చూడండి, ఈ ఆత్మ యొద్ద నుండి పారిపోవాలనుకున్నాడంట. నేను ఎక్కడికి పోతానయ్యా, నేను ఎక్కడికి పోతాను?
నీ సన్నిధి నుండి నేను
కొంతమంది ఏం చేస్తారు, దేవుని యొద్ద నుండి పారిపోతూ ఉంటారు, దేవుని సన్నిధి నుండి పారిపోతూ ఉంటారు, దేవుని సన్నిధికి రారు, ఇష్టపడరు. అయితే నేను ఎక్కడికి పోవాలయ్యా? చూడండి,
నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పారిపో ఎక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవుదును? నేను ఆకాశమునకెక్కినను నీవు అక్కడను ఉన్నావు.
హల్లెలూయా. ఏంటండి, ఆకాశముకెక్కినను నువ్వు అక్కడ కూడా ఉన్నావయ్యా. సరే పాతాళంలో, సరే పాతాళంలోకి వెళ్ళిపోతాను. ఆయన ఏం చేశాడు? చెరను చెరనుగా పట్టుకొని పోయి పాతాళంలో దేవునికి సువార్తను పట్టించాడు. మరి ఎవరండి ఈమె? సునీత విలియమ్స్ ఇప్పుడు స్పేస్లో ఉంది, ఆమె సజీవురాలుగా ఉంది, ఆమె పైన పరదేశ్ ఉంది అని చెప్పి ఇప్పుడు పేపర్లో వస్తూ ఉంది కదా. అంటే చూడండి, ఆమె ఇంకా బ్రతికి ఉంది. ఆకాశముకి వెళ్ళినా అక్కడ కూడా నీవు ఉన్నావు, పాతాళంలో ఉన్నా అక్కడ కూడా నీవు ఉన్నావు. నీ నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి వెళ్ళనగలనయ్యా? నీవు లేని ప్లేస్ లేదయ్యా. హల్లెలూయా. ఏం లేండి, దేవుడు లేని ప్లేసు లేదు. నీ దగ్గర నుండి నేను తప్పించుకోవాలని ఎన్నెన్నో ప్రయత్నాలు చేసినా ఎక్కడైనా సరే మీరు ఉంటూనే ఉన్నారు ప్రభువా, నీకే వందనాలు నాయన. అయితే ఇంకా ఏం చెప్పడుతున్నాడు చూడండి.
నేను వేకువ రెక్కలు పుచ్చుకొని సముద్ర నివసించినను అక్కడ.
అక్కడను నీ చెయ్యి నన్ను నడిపించును, నీ కుడి చెయ్యి నన్ను పట్టుకొనును. హల్లెలూయా. దేవుని యొక్క హస్తము మనకెప్పుడు ఎల్లవేళలా, ఎనీ టైం దేవుడు మనకు తోడుగా ఉన్నాడండి. దేవుని యొక్క హస్తపు నీడలో మనం ఉన్నాం కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. మనకున్న శ్రమలను చూసి మనం కృంగిపోవద్దు, మనకున్న కష్టాలను చూసి మనం బాధపడొద్దు. అన్నిటిలో దేవుడు మనకు తోడుగా ఉంటాడు. హల్లెలూయా. అందరం దేవుని వైపు చూద్దామండి ప్రియులారా, అందరం దేవుని వైపు చూద్దాం, ప్రార్థన చేద్దాం, అందరం దేవుని వైపు చూద్దాం. ఈరోజు అనేక విషయాలతో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాడు. యాకోబులో నువ్వు వేరు పారే పరిస్థితి, నువ్వు చిగురించే పరిస్థితి, ఇశ్రాయేలు నువ్వు చిగురిస్తావు, బూదిగంతముల వరకు నువ్వు ఫలభరితముగా ఉంటావు. అనేకుల కొరకు మొర్రపెట్టే ఆత్మ కలిగిన వారముగా మనం ఉండాలి. సమాజము కూడుట మానకుండా ఉండే వారముగా మనం ఉండాలి. మనకు తలంపులు పుట్టక మునిపే మన నడకను, మన పడకను, మన చర్యలన్నిటినీ తెలుసుకున్న ఆ దేవుని వైపు మనం చూసి ప్రార్థన చేద్దామా ప్రియులారా. నాతో కలిసి ప్రార్థించండి, నాతో కలిసి ఏకీభవించండి. దేవుని ఆత్మ మిమ్మల్ని దర్శి దర్శిస్తుండగా, దేవుని ఆత్మ మీతో మాట్లాడుతూ ఉండగా, ఇంతవరకు వాక్యమైన దేవుడు మనతో మాట్లాడి ఉంటుండగా ఆయన వైపు చూద్దాం ప్రియులారా, ఆయన వైపు చూద్దామయ్యా. ఆత్మదేవానికే వందనాలయ్యా, పరిశుద్ధాత్మడానికే వందనాలు నాయన, కృప కలిగిన దేవానికే వందనాలు నాయన, బలాఢ్యుడానికే వందనాలయ్యా, ప్రేమ స్వరూపుడానికి స్తోత్రములు రాజా, స్తోత్రములు నాయన. నీ సన్నిధి నుండి మేము ఎక్కడికని పారిపోగలము ప్రభువా? మేము ఎక్కడికి వెళ్ళినను, పాతాళంలోకి వెళ్ళినను, సముద్రపు దిగంతముల వరకు వెళ్ళినను, ఆకాశముకెక్కినను, అక్కడను నీవు ఉన్నావు ప్రభువా. నీ చెయ్యి మమ్మల్ని నడిపిస్తుంది ప్రభువా. నీ చెయ్యి పట్టుకొని మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. మా జీవితంలో నాయన నీ కృప అత్యధికముగా ఉన్నందుకు స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. కృపామయుడానికి స్తోత్రములు నాయన. అయా నీ సన్నిధి నుండి మేము పారిపోకూడదు ప్రభువా. అయా మమ్మల్ని లేవనెత్తుకోయ్యా, అయా మమ్మల్ని బలపరచయ్యా, మమ్మల్ని నిలబెట్టండి అయ్యా. అయా మా జీవితాల్లో మీరు చాలిన దేవుడిగా ఉండండి ప్రభువా. ఇంతవరకు నాయన నిన్ను సరిగ్గా హత్తుకొని లేమేమో ప్రభువా. అయా పడిపోతున్న స్థితిలో ఉన్నామేమో, జారిపోతున్న స్థితిలో ఉన్నామేమో నాయన. మరొక్కసారి మా చేయి పట్టుకోండి ప్రభువా, మమ్మల్ని దర్శించండి ప్రభువా. అయా మమ్మల్ని స్థిరపరచండి నాయన. అయా నీ రక్తంతో కడిగి మమ్మల్ని శుద్ధీకరించండి ప్రభువా. అయా నీకే వందనాలయ్యా, వందనాలు నాయన. అయా ఎనిమిదో నెల ఆరవ దినమున నా తండ్రి ఈ వాగ్దానపు కూడికను నా తండ్రి అయా మీరు జరిగించిన విధానాన్ని బట్టి స్తోత్రాలు నాయన. వచ్చిన ప్రతి బిడ్డను బట్టి స్తోత్రములు నాయన. లైవ్ ద్వారా చూస్తున్న ప్రతి బిడ్డను బట్టి నీకు వందనాలయ్యా. నీ కృపకు బిడ్డలందరినీ అప్పగిస్తున్నాను నాయన. ఏ బిడ్డ ఏ శ్రమలో ఉన్నారో, ఏ కష్టంలో ఉన్నారో, ఏ బాధలో ఉన్నారో నా తండ్రి ముందుగా వారిని ఆత్మతో నింపండి ప్రభువా. నీ నీతిని నీ రాజ్యాన్ని మొదట వెతికేవారిగా వారిని మార్చండి ప్రభువా. అయా సత్యానికి స్తంభాలుగా మమ్మల్ని మార్చండి ప్రభువా. మా జీవితంలో నాయన నీకే ప్రథమ స్థానం ఇచ్చేవారిగా మమ్మల్ని మార్చండి. మా ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం మేము అన్ని విషయాల్లో వర్ధిల్లుదుము, సౌఖ్యముగా ఉందుమని నీ వాక్యం సెలవిస్తుండగా అటువంటి వర్ధిల్లింపులోనికి ఈ మాసమంతా మమ్మల్ని కాచి కాపాడమని నీ రక్త ప్రోక్షణలోకి మమ్మల్ని అందరినీ తీసుకొస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో ఈ మనవులన్నీ అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Hallelujah. Praise the Lord. God bless you అండి.